స్థలం ఖాళీగా ఉంది కదా అని ఏదైనా ప్రభుత్వ స్థలాలలో ఇష్టారాజ్యంగా పార్కింగ్ చేయాలనుకుంటే, లేదా హైదరాబాద్ ghmc పార్కుల ముందు పార్కింగ్ సదుపాయం ఉంది కదా అని ఇష్టానుసారంగా వాహనాలను పార్కింగ్ చేయడం ఇక కుదరదు. ఇకపై అలా చేస్తే మీ ఇంటికే చలాన్లు పంపించేందుకు ghmc నగర ట్రాఫిక్ పోలీసులు సిద్ధమవుతున్నారు. ఖాళీ స్థలాలు, రోడ్ల పక్కన, ఫుట్పాత్లపై, పార్కుల పక్కన అక్రమంగా వాహనాలు పార్క్ చేస్తూ జారుకుంటే ghmc ఇక నుంచి చూస్తూ ఊరుకోదు. ఇందుకోసం స్మార్ట్ పార్కింగ్ యాప్ను అందుబాటులోకి తీసుకురానుంది. ghmc Khairatabad జోన్ పరిధి కిందికి వచ్చే Khairatabad circle 17, Jubilee Hills circle 18, Goshamahal, Caravan, Mehdipatnam తదితర 5 సర్కిళ్ల పరిధిలో స్మార్ట్ పార్కింగ్ను త్వరలో అందుబాటులోకి తీసుకురానుంది. ఒక్కో సర్కిల్ పరిధిలో 30 చోట్ల స్మార్ట్ పార్కింగ్లను ఏర్పాటు చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. సింగపూర్ సిటీ తరహా ఇక్కడ కూడా స్మార్ట్ పార్కింగ్లను ఏర్పాటు చేయడమే కాకుండా ఇందుకోసం అనుభవం ఉన్న 2 ఏజెన్సీలను ఎంపిక చేశారు. ఈ 2 ఏజెన్సీలు ఖైరతాబాద్లోని జోనల్ కార్యాలయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా స్మార్ట్ పార్కింగ్లు ఎలా ఉండబోతున్నాయో, ఛార్జీలు ఎలా వసూలు చేస్తారో, చలానాలు ఎలా పంపిస్తారో అధికారులకు వివరించాయి. ముఖ్యంగా ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్ ప్రధాన రోడ్లలో గంటల తరబడి అక్రమ పార్కింగ్ చేయడం, జాతీయ రహదారిలో ఫుట్పాత్లతో పాటు రోడ్డు పక్కన ghmc ఖాళీ స్థలాలలో అక్రమ పార్కింగ్లు చేయడం వల్ల తీవ్ర నష్టాలు ఎదురవుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఇక ghmc గుర్తించిన 30 స్మార్ట్ పార్కింగ్లలో వాహనాలను పార్కింగ్ చేసే వారి నుంచి గంటకు 25 రూపాయల చొప్పున వసూలు చేస్తారు. వాహనం నంబర్ ఆధారంగా ఇంటికే చలానా వెళ్తుంది. సదరు వాహనదారుడు ఆన్లైన్లో ఛార్జీలు చెల్లించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. సంబంధిత ఏజెన్సీలు తమకు అనుసంధానమై ఉన్న స్మార్ట్ పార్కింగ్ యాప్ ద్వారా ఏ వాహనం ఎక్కడ పార్కింగ్ చేసి ఉందో గుర్తించి సమయాన్ని బట్టి ఛార్జీలు పంపిస్తారు. ఇక స్మార్ట్ పార్కింగ్లలో సోలార్ ప్యానెళ్ల ద్వారా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్లను కూడా ఏర్పాటు చేయనున్నారు. సీసీటీవీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తారు. రోడ్ల పక్కన అక్రమంగా పార్కింగ్ చేసిన వారికి ఆన్లైన్లో చలానాలు పంపించనున్నారు. కొన్ని చోట్ల రోడ్ల పక్కన ఖాళీగా ఉన్న ప్రైవేట్ స్థలాలలో కూడా ghmc అద్దెకు తీసుకొని స్మార్ట్ పార్కింగ్ను ఏర్పాటు చేయనుంది. వసూలు చేసిన ఛార్జీల్లోనే ప్రైవేట్ వ్యక్తులకు అద్దెలు చెల్లిస్తారు. ఒక వాహనం ఏ సమయం నుంచి ఏ సమయం దాకా పార్కింగ్ చేశారో ఏఐ ద్వారా తెలుసుకోవచ్చన్నారు. సదరు ఏజెన్సీలే ఈ పార్కింగ్ నిర్వహించనున్నాయి. సో వాహనదారులు బీ కేర్ఫుల్.